ఎర్రగొండపాలెంలో దళిత వృద్ధ మహిళ తూమాటి చెన్నమ్మ ఈ నెల 7వ తేదీన హత్యకు గురైందని, హత్య చేసిన ఛత్తీస్గఢ్ ముఠాను వెంటనే అరెస్ట్ చేయాలని, హత్య చేసిన ఛత్తీస్గఢ్ ముఠాను వెంటనే అరెస్ట్ చేయాలని దళిత నేత నీలం నాగేంద్ర విజ్ఞప్తి చేశారు. స్థానిక కలెక్టరేట్ వద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్షులు దారా అంజయ్య, దేవరపల్లి రమణయ్య, జనమాల నాగయ్య, కాకుమాని రవి, శాంత్ కుమార్, పాలేటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చెన్నమ్మ హంతకులను వెంటనే అరెస్ట్ చేయాలి. చెన్నమ్మ హంతకులను వెంటనే. చెన్నమ్మ హత్య కేసు మార్కాపురం డిఎస్పీ విచారణ జరిపించాలి. చెన్నమ్మ హత్య కేసులో హంతకులను అరెస్ట్ చేయాలి. చెన్నమ్మ హత్య కేసులో హంతకులను అరెస్ట్ చేయాలి. చెన్నమ్మ హత్య కేసులో హంతకులను అరెస్ట్ చేయాలి. చెన్నమ్మ హత్య కేసు మార్కాపురం డిఎస్పీ విచారణ జరిపించాలి. 2000 కొట్టాలి. ఈ నెల 7వ తేదీన ఎర్రగొండపాలెం అంబేద్కర్ నగర్కి చెందిన తోమాటి చెన్నమ్మ అనే ఆమె 78 సంవత్సరాలు వృద్ధ మహిళ. ఆమె బహిర్భూమికని వెళ్ళింది, కానీ మళ్ళీ రాలేదు. వాళ్ళ కొడుకు ఫంక్షన్కి వెళ్ళారు. సరే ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడైనా వచ్చి చుట్టాలింటికి వెళ్ళింది అనుకున్నారు. చేడపడినా రాలేదు. తెల్లారి పొద్దున అనుమానం వచ్చి వాళ్ళ బంధువులందరూ దేవులాడితే వాళ్ళ ఇంటి పక్కన ఉన్న ముళ్ళ చెట్లలో ఆమె శవం ఉంది. ఆ ఒంటి మీద బట్టలు లేవు, కోక కానీ లంగా కానీ జాకెట్ కానీ ఏమీ లేవు, నగ్నంగా పడి ఉంది. అంతన వాళ్ళు పోలీసులు ఫిర్యాదు చేశారు. అంతటా Yerragondapalem SI Sudarshan, CI, Markapuram DSP Veeraraghavareddy వీళ్ళందరూ కూడా వచ్చారు. బంధువులను ఎవరిని దగ్గర రానియకుండా వాళ్ళు అక్కడే డాక్టర్ పిలిపించి ఫస్ట్ శవాన్ని తీసుకెళ్ళారు. కానీ దాన్ని ఒక కథ లేరు, కాకి కథ లేరు. అంటే ఆమె పెన్షన్ వస్తుంటే ఆ పెన్షన్ డబ్బుల కోసం ఎవరు హత్య చేశారని కథలు లేరు. కానీ వాస్తవంగా అక్కడ ఒలి జానీ సర్వీసింగ్ సెంటర్ అని వాటర్ సర్వీసింగ్ సెంటర్ ఉంది. అక్కడ పనిచేయడానికి ఛత్తీస్గఢ్ చెందిన వాళ్ళు కొంతమంది పనిచేస్తున్నారు. వాళ్ళు గంజాయి తాగారు, అదేవిధంగా మందు కూడా తాగారు. ఆ మైకంలో ఈ మీద ఎందుకంటే దొంగతనం చేయాలి, దొడ్డుకెళ్ళామా బహిర్భూమికి వెళ్ళామా పెన్షన్ డబ్బులు తీసుకునేందుకు వెళ్ళిద్ది ఒక పాయింట్. రెండో పాయింట్, దొంగతనం చేసిన వాళ్ళు బహిర్భూమికి వెళ్ళిన మీద దొంగతనం చేసి డబ్బులు లాక్కుంటే బట్టలు ఏమైనాయి, పాక ఎందుకు లేదు, జాకెట్ ఎందుకు లేదు, లంగా ఎందుకు లేదు, బట్టలు తీసి దొంగతనం చేస్తారా? కాదు కదా. కాబట్టి పోలీసులు కథలు లేరు. తర్వాత ఎఫ్ఐఆర్ కూడా వాళ్ళ కొడుకు ఇవ్వలేదు, తోమాటి చెన్నకేశవులకు ఇవ్వలేదు. తర్వాత నేను ఎర్రగొండపాలెం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొన్న 12వ తారీఖు వెళ్ళి ఈ ఎఫ్ఐఆర్ ఇప్పించడం జరిగింది. శవ పంచనామా అడిగినా కానీ ఇంత మడికి సిఐ ఇవ్వలేదు. దీని మీద నేను మార్కాపురం డిఎస్పి బాలసుందరరావు గారితో మాట్లాడాను. తర్వాత అక్కడ ఎర్రగొండపాలెం పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ కృష్ణారెడ్డితో మాట్లాడాను. వాళ్ళు కూడా ఈమెని అత్యాచారం చేసి హత్య చేసి ఉండొచ్చు అనే అభిప్రాయానికి ప్రాథమికంగా ప్రభుత్వ డాక్టర్ కృష్ణారెడ్డి కూడా వచ్చారు. కాబట్టి వెంటనే ఈ తోమా ఎర్రగొండపాలెంలో చాలా హత్యలు జరిగిన దళితులు అవన్నీ కూడా మాఫీ అయిపోయినాయి. మన ఇటీవల పోలీస్ స్టేషన్లో కూడా మోజెస్ కుర్రోడు పోలీసులు చనిపోయాడు. అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు సభ సందర్భంగా రాళ్ళు వేస్తే ఒక తెలుగుదేశం దళితుడు చనిపోయాడు. ఈ విధంగా ఎర్రగొండపాలెంలో మటర్లు మాఫీలు చేస్తున్నారు. కాబట్టి తోమటి చెన్నమ్మ హత్య అది అత్యాచారం చేశారు, హత్య చేశారు ఈ ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళు. కాబట్టి వాళ్ళందరూ సమగ్రంగా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఇది అత్యాచారంగా భావించాలి. ఈ సిఐని ఎస్ఐని ఇన్వెస్టిగేషన్ తెప్పించి మార్కాపురం డిఎస్పీచే విచారణ జరిపించాలని ప్రకాశం జిల్లాకి కొత్తగా వచ్చిన నూతన ఎస్పీ పరమేశ్వర రెడ్డిని మేము డిమాండ్ చేస్తాం.